Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో బీసీ బంద్కు మద్దతు తెలిపిన బీసీ నాయకులు అరవై శాతం ఉన్న బీసీలు నలభై రెండు శాతం కోరుతున్న అమాయక బీసీలను ఇంకా అణగదొక్కాలని అగ్రవర్గాలు చూస్తున్నాయని, కానీ ఇకనైనా బీసీలు మేల్కొని రాజకీయంగా ఎదగాలని, స్థానిక సంస్థ ఎన్నికల్లో జనరల్ సీట్లలో కూడా బీసీలు నామినేషన్ వేయాలని బీసీ నాయకులు కోరుకుంటున్నారు.
ఈరోజు యావత్ తెలంగాణ లోపట బలహీన వర్గాలు బీసీ బిడ్డలైనటువంటి శ్రామిక కుల అందరూ అన్ని వర్గాల నుంచి మనము ఈ రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛందంగా అందరూ అన్ని కులాల వారు బంద్ పెట్టాలని మన పిలుపునిచ్చాం. అందరూ కూడా సహకరించి మద్దతు తెలిపినరు. పార్టీలు ఈరోజు ముఖ్యంగా పార్టీలు అనేటువంటి వారి వ్యక్తిగతంగా ఉండవలసినటువంటి అవసరం. కానీ వారు ఇక్కడ రాష్ట్రంలో కూడా పరిస్థితి ఎట్లా ఉన్నదంటే ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే ఎవరు కానీ ఏ పార్టీలో ఉన్నటువంటి నాయకుడు కానీ సరైనటువంటి నిర్దేశంలో కూడా పోవడం అనేది లేదు. ఒక బలహీనత వర్గాల నుంచి వచ్చినటువంటి వరకు వాళ్ళు ఒక మనకు ఒక బొమ్మ చూసి ఆటలు ఆడిపించేటువంటి రకంగా వీళ్ళు తయారైన నాయకులు. కాబట్టి మనము విద్యార్థులు చదువుకున్నటువంటి మనకు ఇక ముందు కూడా మనము డిగ్రీలు ఎంఏలు చదువుకున్నటువంటి విద్యార్థులు చైతన్యవంతం కావాలి. మనం బీసీలము బిడ్డలము, ఇలా మనకు ఉద్యోగ అవకాశాలు లేవు. ఇలా ఉద్యోగాల గురించి ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడడం లేదు. ఇలా పార్టీలు రిజర్వేషన్ల కొరకంటే ముందుకు వచ్చి మాకు రిజర్వేషన్ కావాలి, మాకు రిజర్వేషన్ కావాలి అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకుంటారు. రిజర్వేషన్లు చేస్తే మీ కుటుంబం బతుకుతుంది. ఒక ఉద్యోగి వాళ్ళ కుటుంబము మొత్తము వాళ్ళ తరతరాలుగా బీసీ బిడ్డలు బతుకుతారు. కాబట్టి ఏ ఒక్క బీసీ బిడ్డ కూడా మీరు అందరూ చైతన్యవంతం కావాలి. పార్టీల జెండాలు అనేటువంటిది భుజం మీద వేసుకొని తిరగడం అనేది సమంజసం కాదు. మనం రాజ్యాంగబద్ధంగా కొట్లాడేటువంటిది ఏంటి? బీసీ సంఘాలు అంటే ఎప్పుడు నువ్వు నాయకుని అవుతావో, ఎప్పుడు ఏ పార్టీ నుంచి జెండా మోతావో ఆ జెండా మోయాలి తప్ప బీసీ సంఘాలు ఉన్నప్పుడు మీరు యుద్ధ పేరుగా ప్రకటించుకొని చెరొక జెండా వేసుకొని చెరొక మాల వేసుకొని మేము ఇది చేస్తాం మేము అది చేస్తాం బంధు అనే పిలుపుకు ఆదర్శంగా నిలిచేటువంటి పార్టీలు నికృష్టంగా తయారైనటువంటి ఈ రోజు. కాబట్టి దయచేసి నాయకులు ఇకనైనా మారండి. మీరు బలహీన వర్గాలకు అండగా ఉండి మన పేద వర్గానికి మేలు చేసే రకంగా ఉండాలని మేము కోరుతా ఉన్నాం. జై భీమ్.
జై జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ. వర్ధిల్లాలి. ఇప్పుడు సామాజిక కార్యకర్త అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. జై జై బీసీ, జై జై బీసీ. ఇప్పుడు సామాజిక కార్యకర్త అయినటువంటి సనత్ జూరియా సార్ను రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ జై భీమ్, జై బీసీ. బీసీల యొక్క హక్కుల కోసం స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ల కోసం జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో పాల్గొంటున్నటువంటి irrespective of all parties and ideologies ప్రతి పార్టీ కూడా తన యొక్క మద్దతును సంపూర్ణంగా తెలిపింది. చాలా సంతోషం. ఎందుకంటే మావోయిస్ట్ పార్టీ కూడా ఈ యొక్క బంద్కు మద్దతు తెలపడం జరిగింది. అట్లాంటి సందర్భం లోపట అన్ని పార్టీలు తెలిపినాయి కదా, మరి ఎవరి మీద మన పోరాటం, ఎవరి మీద మన కొట్లాట, ఎవరి మీద మన లొల్లి, మరి ఎవరు మనకు అన్యాయం చేస్తున్నారు? ఒక్కసారి ఈ ప్రశ్న పార్టీలు కాదు, నాయకులు కాదు, ప్రజలు వేసుకోవాలి, బీసీలు వేసుకోవాలి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు కేవలం ఒక డిగ్రీ చేసిన, మినిమం డిగ్రీ చేసినటువంటి నాకు చట్టసభల్లో, పార్లమెంటులో నూట మూడవ రాజ్యాంగ సవరణ తర్వాత మళ్ళీ రాజ్యాంగ సవరణ చేసి చేసిన తర్వాత మాత్రమే తొమ్మిదవ షెడ్యూల్ లోపట బీసీ బిల్లును ప్రవేశపెట్టొచ్చన్నటువంటి విషయం ఈ రోజు కరీంనగర్ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాలలో చదువుకున్నటువంటి నాకు తెలిసినప్పుడు, మరి ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ప్రభుత్వ సలహాదారులు, పక్కన ఉన్నటువంటి ఎంతో మంది న్యాయ నిపుణులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఈ విషయం తెలియదా అని చెప్పి ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాకుండా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదన తీసుకొచ్చినటువంటి సందర్భం లోపల బీసీ బిల్లు రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పి మాట్లాడినటువంటి బీజేపీ పార్టీని కూడా ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. నైతిక మద్దతు మాత్రమే ప్రకటిస్తామని చెప్పి మాట్లాడినటువంటి బీఆర్ఎస్ పార్టీని కూడా ఈ రోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందరూ ముందుగా దీని గురించి మాట్లాడినటువంటి వ్యక్తులే. సరే, అందరు కూడా దీనికి మద్దతు తెలుపుతున్నారు, ఇది బీసీలు అందరికి కూడా న్యాయం జరుగుతుందని అనుకుంటే మరి మన శత్రువు ఎవరు? అదొకటి మనం అర్థం చేసుకోవాలి. అగ్రవర్ణాలకు ఈ దేశంలో కేవలం ఐదు శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాలకు పది శాతం ఈడబ్ల్యూఎస్ ద్వారా రిజర్వేషన్లు ప్రకటించినప్పుడు ఒక్క ఎస్సీ గాని, ఒక్క ఎస్టీ గాని, ఒక్క బీసీ గాని ఎవ్వరు కూడా వ్యతిరేకించలే, అందరు ఆహ్వానించారు. దేశంలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి రాత్రికి రాత్రే నూట మూడవ రాజ్యాంగ సవరణ తీసుకొని వచ్చి అక్కడ బిల్లు ప్రవేశపెడితే ఎవరు కూడా వ్యతిరేకించలే, ప్రతి ఒక్కరు కూడా యాక్సెప్ట్ చేసారు. అది బీసీ ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి గొప్ప గుణం అని చెప్పి ఈ రోజు సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇది బీసీల యొక్క, ఎస్సీల యొక్క, ఎస్టీల యొక్క ఉదారత అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కానీ ఈ రోజు బీసీలకు అరవై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి పోరాటం చేస్తుంటే అడ్డుపడుతున్న అడ్డుపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరో ఈ రోజు బీసీలందరూ గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మనకు తెలుసు, అందరూ శాకాహారులే, అందరూ శాకాహారులే, రొయ్యల ముల్లేడవాయే లచ్చులో లచ్చన్నాయి. కానీ నేను దీని తర్వాత కానీ అట్లాంటి పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. కాబట్టి అందరు మద్దతు తెలుపుతున్నారు. కాబట్టి అందరికీ దండం, అందరికీ శరణార్థి. ఈ సందర్భంగా చైతన్యం కావాల్సింది నాయకులు కాదు, పార్టీలు కాదు. ఈ సందర్భంగా చైతన్యం చైతన్యం కావాల్సింది బీసీ జనులు. బీసీ జనుల కోసం ఇక్కడ ఇన్ని పార్టీలు, ఇంతమంది నాయకులు వాళ్ళందరూ కూడా ముందుకొస్తే బీసీ జనాభా ఎందుకు ముందుకు రావాలేదని చెప్పి ఈ రోజు సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. బీసీ జనాభాలు ఇక్కడ అందరూ కూడా వ్యాపారం పెట్టుకుని నడిపించుకుంటా ఉన్నారు. వాళ్ళందరి హక్కుల కోసం, వాళ్ళ రాజకీయ పదవుల కోసం, వాళ్ళ రాజకీయ అధికారం కోసం, బీసీల రాజ్యాధికారం కోసం ఈ రోజు ప్రయత్నం చేస్తా ఉంటే మరి వాళ్ళ కోసం మాట్లాడుతున్నప్పుడు అధిక సంఖ్యలో బీసీ జనాభా ఎందుకు పాల్గొనలేదని చెప్పి ఈ రోజు ఈ వేదికగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా బీసీలందరి చైతన్యం అయితేనే ఈ యుద్ధాన్ని మనం గెలవగలుగుతాము. కాబట్టి అందరం ఎడ్యుకేట్ కావాలి, అందరం చైతన్యం కావాలి. పార్టీలకు అతీతంగా మన హక్కులను సాధించుకోవడం కోసం మనం పోరాటం చేయడానికి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ జై బీసీ, జై భీమ్.